కదా మేడం, దానిపైన ఏంటి?
అదే ఇది జనరల్గా కంప్లైంట్స్ వస్తున్నాయండి. ఒక కంది రైతుల నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే పెస్టిసైడ్స్ మంచి క్వాలిటీ ఇవ్వట్లేదు, సీడ్స్ క్వాలిటీ ఇవ్వట్లేదు, ప్లస్ ఎక్స్పైరీవి అమ్ముతున్నారు అని కంప్లైంట్ వచ్చింది మాకు. మేము వచ్చి అన్ని యాంగిల్స్లో, జిఎస్టీ యాంగిల్లో, అగ్రికల్చరల్ యాంగిల్లో అన్ని వాటిలో చూసాము. బీటీ కాటన్ సీడ్స్ శాంపిల్ కూడా తీయించి ఇప్పుడు సీడ్స్ అవైలబిలిటీ కందులు లేవండి. బీటీ కాటన్ సీడ్స్ అది ల్యాబ్కు టెస్ట్ కోసం పంపాము. ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ని అది డిస్ట్రాయ్ చేయడానికి నెసరీ యాక్షన్ తీసుకోమని చెప్పాము. జిఎస్టీ కూడా ఫస్ట్ నిన్న వాళ్ళ డిస్ప్లేలో ఇలా బిజినెస్ గోడౌన్స్ ఏం లేవు అన్నది వాళ్ళ డిస్ప్లేలో ఉండింది. ఇవాళ వాళ్ళది మళ్ళీ ఇది ఎప్పుడు 22/9 ఇది తీసుకున్నారండి. ఇవాళ మళ్ళీ మేము తెప్పించుకున్నాం, అంటే ఫ్రెష్గా ఉందా లేదా అని. ఇవాళ ఒక 4 గోడౌన్స్ ఇంక్లూడ్ అయినట్టు ఉంది. ఇది కూడా ఎప్పుడు చేశారు అని మేము బ్యాక్ ఎండ్ డేటా తీసుకొని ఇది ఇప్పుడు కన్నా మేము వచ్చిన తర్వాత ఇంక్లూడ్ చేసి ఉంటే జనరల్ పెనాల్టీస్ అవి వేసి చేస్తాం.
అంటే ఇంకేం దొరకలేదా మేడం ఇక్కడ? అంటే అమ్మకూడనిటివి ఏంటి కానీ
అంటే ప్రిలిమినరీ అలాంటివి ఏం దొరక అది
పెస్టిసైడ్స్ బయోలు కానీ ఏమన్నా,
గడ్డి మందులు కదా, గడ్డి మందులు అంటే ఏమైనా ఉన్నాయా?
సార్, అవి అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్.
పెస్టిసైడ్స్ బయోలు కానీ నిషేధిత మందులు ఏమన్నా లభించినాయా లేదా?
ఏం లభించలేదండి.
అది ఎక్స్పైరీ నిషేధిత
ఇంకోటి మేడం,
ఎక్స్పైరీ డేట్ ఏంటి
బ్యాన్ అయినట్టు
జిఎస్టీ సంబంధించి
ఉన్నాయి మేడం?
గడ్డి మందులే బ్యాన్ అయినట్టు.
3581 ఇది.